Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నరసయ్య గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య శీఘ్రస్ఖలనం. చాలామంది కూడా శీఘ్రస్ఖలనం సమస్యను సరిగ్గా గుర్తించలేక దీన్నే శీఘ్రస్ఖలనం అంటారు అనుకుంటున్నారు. అసలు శీఘ్రస్ఖలనం సమస్య అంటే ఏమిటి, దాన్ని ఎలా నివారించుకోవాలి, ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా శీఘ్రస్ఖలనం సమస్య కానివి ఏంటి అంటే చాలామంది కూడా గుర్తించలేరు. సో చాలామంది కూడా ఏం చేస్తారంటే బయట స్త్రీలతో కనుక వెళ్ళినట్లయితే చాలా రోజుల తర్వాత వాళ్ళకి అనుభవం లేకుండా వేరే స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే పడిపోతూ ఉంటుంది. దానికి కారణం ఎగ్జైట్మెంట్ వల్ల కావచ్చు, అధికంగా శృంగారం చేయడం వల్ల కూడా కావచ్చు. సో పెళ్ళైన కొత్తలు కూడా చాలామంది ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఎక్కువగా శృంగారం చేయడం వల్ల ఆల్మోస్ట్గా లూబ్రికేషన్ అయిపోయి ఇంకా పడిపోయే పరిస్థితికి రావడం జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో స్త్రీతో కలవగానే వెంటనే వీర్యం అనేది పడిపోవడం జరుగుతుంది. సో దాన్ని కూడా శీఘ్రస్ఖలనంగా అనుకోకూడదు. శీఘ్రస్ఖలనం అంటే ఏంటి అని అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే మామూలుగా కూడా ప్రతిరోజు రెగ్యులర్గా కనుక కలుస్తున్నా కూడా అలా జరిగితే దాన్ని అప్పుడు శీఘ్రస్ఖలనంగా గుర్తించాల్సి ఉంటుంది. అయితే చాలామంది కూడా ఏంటంటే ఎక్కువ రోజులు గ్యాప్ రావడం వల్ల, భార్యాభర్తల మధ్యలో ఎక్కువగా గ్యాప్ రావడం వల్ల, ఎక్కువగా ఆలోచనలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల, నీలి చిత్రాలు లాంటివి ఎక్కువగా చూసుకోవడం వల్ల, మాట్లాడుకోవడం వల్ల, కలవ కలవక కలిసినప్పుడు కూడా ఈ శీఘ్రస్ఖలనం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని కూడా మీరు శీఘ్రస్ఖలనంగా గుర్తించకూడదు. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే జనరల్గా ఎగ్జైట్మెంట్ వల్ల, ఓవర్ లూబ్రికేషన్స్ వల్ల, ఓవర్ ఆలోచనల వల్ల ఇలా త్వరగా వీర్యం అనేది బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి కూడా మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దు, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, దాన్ని ఆలోచిస్తూ కూడా ఉండదు. రెగ్యులర్గా కలుస్తూ ఎప్పుడు ఇదే సమస్యతో కనుక మీరు బాధపడుతూ ఉంటే అప్పుడు దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవాలి. దాదాపుగా మ్యారేజ్ అయిన వారికే ఈ సమస్య ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు. దీనికి కారణాలు వచ్చేసి ఎక్కువగా హస్తప్రయోగాలు లాంటివి చేయడం వల్ల కావచ్చు, చేసి చేసి మానివేయడం వల్ల, ఎక్కువగా బ్లూ ఫిల్మ్లు కానీ నీలి చిత్రాలు స్త్రీలను ఊహించుకుంటూ పడుకోవడం వల్ల కావచ్చు, లేదంటే నరాల బలహీనత కూడా కావచ్చు, అధిక వేడి వల్ల, శరీరంలో అధిక వేడి వల్ల కూడా ఇలా జరిగే అవకాశం కూడా ఉంది. సో ఇలా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ శీఘ్రస్ఖలనం సమస్య అనేది తలెత్తుతుంది. సో ఇప్పుడు మీ అందరికీ ఒక కాన్సెప్ట్ వచ్చి ఉంటుంది, శీఘ్రస్ఖలనం సమస్య అంటే ఎలా ఉంటుంది అని. సో సహజంగా చాలామంది ఇక్కడ ఎలా ఉంటుందని అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో ఎంటర్ కాకముందే, అంటే ప్రవేశం జరగకముందే వీర్యం అనేది స్ఖలనం అయిపోతూ ఉంటుంది. కొంతమందికి కేవలం 4 లేదా 5 డోసులకే అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో అలాంటి వాటిని అలాగే రెగ్యులర్గా అవుతూ ఉంటే కనుక దాన్ని అప్పుడు మనం శీఘ్రస్ఖలనంగా గుర్తించండి. సో అనవసరంగా మీరు ఏదో టెన్షన్ పడి ఏదో అనవసరంగా అయిపోయింది కదా, ఇది ఇట్లా శీఘ్రస్ఖలనమేమో, ఇది నరాల బలహీనత అని అనవసరమైనటువంటి మెడిసిన్స్ వాడుతూ లేనిపోని అపోహలతోటి మైండ్ మొత్తం అంతా నెగిటివ్ థాట్స్ తెచ్చుకుంటూ ఇంకా అనవసరంగా కుంగిపోకండి. నేను చెప్పినవి కూడా సహజంగా జరిగేటియే, దానివల్ల మీ శీఘ్రస్ఖలన సమస్య అనేది రాదు. ఓకేనా? ఎప్పుడు రిపీటెడ్గా అలాగే జరుగుతూ ఉంది అని అంటే అప్పుడు అది మీకు సమస్య కింద తీసుకోండి. ఇకపోతే ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారికి నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాం. చాలా ఎక్సలెంట్గా రన్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది కూడా. మీకు సమస్య మా దగ్గర కూడా మెడిసిన్ చాలా మంది కూడా శీఘ్రస్ఖలనానికి మెడిసిన్ వాడుతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా మేము ఈ చిట్కాని ఖచ్చితంగా చెప్తూ ఉంటాం. మెడిసిన్తో పాటు ఈ చిట్కా ఖచ్చితంగా వాడండి, త్వరగా రిజల్ట్ వస్తుంది అని. సో సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం మెడిసిన్ వాడుకోవాల్సిందే. స్టార్టింగ్లో ఉంటే మాత్రం చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ చిట్కాలు వాడేటప్పుడు కూడా కొంచెం ఫుడ్ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. వేడికొచ్చే పదార్థాలు కానీ, వాతానికి వచ్చేటి కానీ, పులుపులు కానీ, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, ఇలాంటి పొగాకు ఉత్పత్తులు అన్నింటినీ కూడా కొంచెం దూరంగా ఉంచితేనే చిట్కాలు ఫాలో అవుతాయి. చాలామంది చిట్కాలు ఫాలో అవుతున్నాం కానీ మాకు రిజల్ట్ రావడం లేదంటారు. దీనికి కారణం అది. ఓకేనా? చిట్కాలు వాడినంత మాత్రాన రిజల్ట్ అనేది రాదు. దాని ముందు వెనక అన్నీ ఆలోచించుకుంటూ చిట్కాలు వాడుకోవాలి. ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. దీనికి మనకు కావాల్సిందల్లా ధనియాల పొడి. ఓకే, ఈ ధనియాల పొడిని ఏం చేయాలంటే ధనియాలను దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మంచిగా గ్రైండ్ చేసి పొడిలాగా తయారు చేసుకొని దీన్ని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో ఒక గ్లాసు పాలలో కనుక కలుపుకొని ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు కనుక తాగుతూ ఉన్నట్లయితే ఈ సమస్య అనేది, శీఘ్రస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది కనీసము ఒక 3 నెలల వరకు ఇలాగే చేస్తూ ఉండాలి. ఒక చెంచాడు ఈ ధనియాల పొడిని గోరువెచ్చడి పాలలో రాత్రిపూట తాగి పడుకుంటూ ఉండాలి. ఓకేనా? ఇలా కనుక రోజు చేస్తుంటే తప్పకుండా మీ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. కనీసం 90 రోజుల సమయం అయితే పడుతుంది. ఇకపోతే రెండో చిట్కా వచ్చేసి సొరకాయ. సొరకాయ కూడా శరీరానికి మంచి చలువ చేస్తుంది. ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడంలో ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనం చేయవలసిన ఏంటంటే సొరకాయను చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకొని దానికి 1 లేదా 1.5 చెంచాడు కొద్దిగా మంచి నెయ్యి వేసి దోరగా వేయించాలి ప్యాన్లో. ఇలా దోరగా వేగి మాగిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకొని దాని మీద కొద్దిగా కండ చక్కెర, ఇది కూడా శరీరానికి చలవ చేయడానికి ఉపయోగపడుతుంది. మంచి దీనికి గుణాలు కూడా చాలా మంచిగా ఉంటాయి, అంటే మంచి హెల్ప్ చేసేది. కాబట్టి ఈ సొరకాయ ఏదైతే మనం ఫ్రై చేసినటువంటి సొరకాయ ముక్కల పైన లైట్గా ఈ కండ చక్కెరను కనుక చల్లుకొని ప్రతిరోజు కనుక పరికల్పన ఉదయం పూట ఒక చిన్న బౌల్ తింటూ ఓకేనా ఉన్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య మరింత తొందరగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. సో ఈ రెండు చిట్కాలు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వస్తుంది శీఘ్రస్ఖలన సమస్య. ఇంకొకటి, చాలా మంది కూడా అనుకుంటారు ఎంతసేపు చేస్తారు సార్ అని. అసలు ఎంతసేపు చేస్తారు అని ఒక టైం గరిష్టంగా ఇంత ఉంటుందనేది ఏమీ ఉండదు. ఒక్కొక్కరు 1 నిమిషం చేయవచ్చు, 2 నిమిషాలు చేయవచ్చు, వాళ్ళ కెపాసిటీని బట్టి, వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి 5 నిమిషాలు, కొంతమందికి 10 నిమిషాలు, 15 నిమిషాలు కూడా స్ఖలనం కాదు, అలాంటివి కూడా ఉంటుంది. ఓకేనా? సో కాబట్టి ఎంతసేపు చేయాలి అన్నదానికి ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అయితే ఏమీ లేదు, అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను చెప్పిన కదా, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో పడిపోతుంది, దాన్ని శీఘ్రస్ఖలనం అంటారు. 1 2 minutes 3 minutes వరకు ఆగితే పర్వాలేదు అనుకోండి. ఓకేనా? మీరు పెంచుకోవాలనుకుంటే ఈ విధంగా పెంచుకోండి, లేదంటే సెకండ్ టైంకి మళ్ళీ ట్రై చేసుకోండి, కొంచెం లేట్ అవుతుంది. ఓకే, ఈ విధంగా టైం పెట్టుకోండి, ఎంత టైము, లేదంటే స్టాప్ అండ్ ప్లే గురించి కూడా నేను ఇదివరకు చెప్పడం జరిగింది. ఆపుతూ చేయడం, ఆపుతూ చేయడం వల్ల కూడా మీకు టైం పెంచుకోవచ్చు అని కూడా నేను చెప్పడం జరిగింది. అది కూడా మంచి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. దీనివల్ల కూడా మీరు శీఘ్రస్ఖలన సమస్యను కొంతవరకు తగ్గించుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా టైం అనేది ఏం పెట్టుకోవద్దు, దాని టైం అనేది ఏమీ ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇకపోతే ఈ చిట్కాలు రెండు ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. మీకు సమస్య ఒకవేళ తీవ్రంగా ఉంటే కనుక మా వద్దకు రావచ్చును. మా యొక్క Address కూడా మేము క్లియర్గా ఇస్తున్నాము. Doctor Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district and pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యల పరిష్కారం పొందవచ్చును. చాలా మంది కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు, కాల్స్ ఎంగేజ్ వస్తుంటాయి, బట్ ట్రై చేయండి, తప్పకుండా మీకు కాల్ కలుస్తుంది, మీ సమస్య మంచి పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ మీకు ఎంత ప్రయత్నించినా కూడా మాకు కాల్స్ కలవలేదు అనుకోండి, కింద నెంబర్ చూసారా 9703774744కి, దీనికి వాట్సాప్లో మీ ప్రాబ్లమ్ని మాత్రమే మీరు మెసేజ్ చేయండి, మీ సమస్యకు నేను పరిష్కారాన్ని కూడా వాట్సాప్లో రిప్లై ఇస్తాను. అంతేగాని హాయ్లు బాయ్లు అదేవిధంగా గుడ్ నైట్లు ఏదో గ్రీటింగ్స్ అట్లాంటివి అయితే ఏం పెట్టకండి. ఓకే, ఇకపోతే మేము ఇచ్చేది కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా మంది అడుగుతూ ఉంటారు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇవి ఆయుర్వేదిక్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. aayurvedam మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎలాంటి పరిస్థితిలో చేయదు. సో మేము ఎవరి వారి పరిస్థితిని బట్టి వాళ్ళ వయసును బట్టి ఆ డోసేజ్ అనేది తయారు చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఉండదు. సొంత ప్రయోగాలు చేసుకుంటూ మీరే మెడికల్ షాపులకు ఆయుర్వేదిక్ షాపులకు పోయి సొంతగా పొడులు తెచ్చుకుంటూ మెడిసిన్ వాడుకుంటూ దానికి ఒక నియమంగా మీరు ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉంటే రిజల్ట్ రాదు, దాంతోపాటు మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే డాక్టర్ల పర్యవేక్షణలో వాడుకోవడం వలన మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, దాని యొక్క సేఫ్టీ కూడా ఉంటుంది. అదేవిధంగా చాలా మంది కూడా దూర ప్రాంతాల్లో ఉన్న మీరు రాలేకపోతున్నాం సార్, మాకు మెడిసిన్ కావాలని అడుగుతున్నారు, అలాంటి వాళ్ళకు కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తున్నాము. చాలా మంది కూడా మీ మెడిసిన్ పంపించడం ముందే చెప్తాము, దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు. ముందుగా మీ సమస్యను తెలుసుకోండి, చెప్పండి, దాని పరిష్కారాన్ని తెలుసుకోండి, దాని అమౌంట్ ఎంత అవుతుందో కూడా డాక్టర్ క్లియర్గా చెప్తారు. దాన్ని ముందుగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీ ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఆ స్టేట్మెంటు ప్లస్ మీ ప్రాబ్లము, మీ వయస్సు, మీ Address కనుక మాకు వాట్సాప్ ద్వారా పంపించినట్లయితే మేము వెరిఫై చేసుకొని మీకు మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో ఎలాంటి కాంటాక్ట్ లేకుండా కూడా మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. మీ ప్రాబ్లమ్ని మాకు క్లియర్గా వాట్సాప్లో వాయిస్ రికార్డ్ ద్వారా కానీ టైప్ చేసి కానీ చెప్పినట్లయితే మేము వీలుంటే మీకు మాకేమైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా మీకే కాల్ చేసి మీ సమస్యను తెలుసుకుంటాము, లేదంటే డైరెక్ట్గా నేరుగా కూడా మీ మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.